Welcome to R K educational channel. ఈరోజు మనం హిస్టరీలో భాగంగా అనేకమైన రాజవంశాలు ఉన్నాయి. ఈ రాజవంశాలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఈరోజు మనం ఒక పట్టిక రూపంలో ఒక రాజవంశం అంటే ఏమిటి, అది ఏ రాజవంశం, ఆ రాజవంశ స్థాపకుడు ఎవరు, తర్వాత దాని యొక్క కాలం ఏది, రాజధాని ఏది, దాని ఆ రాజవంశంలో ఎవరైనా ప్రముఖులు ఉన్నారా లేదా, అది ఎవరున్నారో అని చదువుకుంటూ అన్నీ ఒకేసారి అన్నీ ఒకటే దగ్గర ఫ్రేమ్ చేసుకుంటే మనకి చదువుకోవడానికి సులభంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ముందుగా మన వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భారతదేశంలో కొన్ని రాజవంశాలు వాటి యొక్క స్థాపకులు ఎవరో చర్చించుకుందాము. మొదటగా రాజవంశం, వంశ స్థాపకుడు, ఆ రాజవంశం యొక్క రాజధాని, దాని యొక్క ఏ కాలంలో రాజవంశం ఏర్పాటయింది, ఆ రాజవంశంలో ప్రముఖ రాజు ఎవరు అనే దాన్ని ఈ పట్టిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. హర్యాంక వంశం. హర్యాంక వంశం ఈ హర్యాంక వంశం యొక్క స్థాపకుడు బింబిసారుడు. హర్యాంక వంశ స్థాపకుడు ఎవరు? బింబిసారుడు. వారి రాజధాని గిరివజ్రం. హర్యవంశ హర్యాంక వంశం యొక్క రాజధాని గిరివజ్రం. ఇది క్రీస్తుకు పూర్వం ఐదు వందల నలభై మూడులో ఏర్పాటైంది. హర్యాంక వంశం అనేది క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై మూడు రెండులో ఏర్పాటైంది. దీని యొక్క ప్రముఖమైన ఇందులో ప్రముఖమైన రాజు ఎవరంటే అజాత శత్రువు. అజాత శత్రువు. తర్వాత శిశునాగ వంశం. శిశునాగ వంశం శిశునాగ వంశంలో స్థా రాజస్థాపకుడు శిశునాగుడే.
వండుతుంది ఏం వస్తున్నావు?
శిశునాగుడు. రాజధాని కొన్ని కొంతమంది పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకున్నారు.
అప్పుడే.
తర్వాత మరికొంతమంది వైశాలిని రాజధానిగా చేసుకుని ఈ శిశునాగ వంశం పరిపాలించడం జరిగింది. తర్వాత వీరి కాలం వచ్చేసి క్రీస్తుకు పూర్వం నాలుగు వందల పదమూడు, క్రీస్తుకు పూర్వం నాలుగు వందల పదమూడు. ఈ ఇందులో ప్రముఖమైన రాజు కాలాశోకుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, కాలాశోకుడు. అశోకుడు వేరే, కాలాశోకుడు వేరే. శిశునాగ వంశ రాజ ప్రముఖుడు కాలాశోకుడు. తర్వాత నందవంశం. తర్వాత ఈ నందవంశ స్థాపకుడు ఎవరంటే మహాపద్మనందుడు. మహాపద్మనందుడు పాటలీపుత్రం రాజధానిగా చేసుకుని చేయడం పరిపాలించడం జరిగింది. తర్వాత వీరిలో ప్రముఖమైన రాజు మహాపద్మనందుడు, అలాగే ధననందుడు. వీరిద్దరూ గొప్ప పాలకులుగా చెప్పుకోవచ్చు. తర్వాత మౌర్య వంశం. మౌర్య వంశం మౌర్య వంశంలో స్థాపకుడు ఎవరంటే చూసుకున్నట్లయితే చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు వీరు కూడా సేమ్ పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. మూడు క్రీస్తుకు పూర్వం మూడు వందల ఇరవై నాలుగు క్రీస్తుకు పూర్వం మూడు వందల ఇరవై నాలుగు. ప్రముఖమైన రాజు అశోకుడు. మౌర్యవంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు, ప్రముఖమైన రాజు అశోకుడు. తర్వాత శుంగవంశం. శుంగవంశ స్థాపకుడు ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు. పుష్యమిత్ర శుంగుడు వీరు కూడా పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది. తర్వాత క్రీస్తుకు పూర్వం నూట ఎనభై ఏడులో వీరు రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇందులో ప్రముఖమైన రాజు ఎవరు చూసుకున్నట్లయితే పుష్యమిత్ర శుంగుడే ప్రముఖమైన రాజు. తర్వాత కణ్వ వంశం. కణ్వ వంశ స్థాపకుడు వాసుదేవ కణ్వ. వాసుదేవ కణ్వ వీరు కూడా పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. తర్వాత వీరి యొక్క కాలం చూసుకున్నట్లయితే క్రీస్తుకు పూర్వం డెబ్బై ఐదు. వీరిలో కణ్వ వంశంలో సుప్రసిద్ధమైన ప్రముఖమైన రాజు ఎవరంటే సుశర్మ. సుశర్మ. తర్వాత శాతవాహన వంశం. శాతవాహన వంశం శాతవాహనులలో స్థాపకుడు శ్రీముఖుడు. శ్రీముఖుడు వీరి యొక్క రాజధాని ధాన్యకటకం. వీరు క్రీస్తుకు పూర్వం మూడు నుంచి శక శకం క్రీస్తు శకం కూడా పరిపాలించారు. అందుకే అందుకే వీరికి శకరాజులు అని పేరు వచ్చింది. ఇందులో గొప్ప రాజు ఎవరు అంటే గౌతమి పుత్ర శాతకర్ణి.
శాతవాహనుల్లో గౌతమ గొప్పవాడు ప్రముఖుడు గౌతమిపుత్ర శాతకర్ణి. ఇంకా చాలా ఉన్నారు. గుప్త వంశం. గుప్త వంశంలో స్థాపకుడు శ్రీగుప్తుడు. వీరి యొక్క రాజధాని పాటలీపుత్రం. వీరి కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఒకటి. పూర్తిగా శకరాజుల్లో పూర్తిగా క్రీస్తు శకం తర్వాత ఏర్పాటైన రాజవంశం. ఇందులో ప్రముఖమైన రాజు సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు. తర్వాత పుష్యభూతి వంశం. పుష్యభూతి వంశంలో స్థాపకుడు ఎవరు చూసుకున్నట్లయితే ప్రభాకర వర్ధనుడు. ప్రభాకర వర్ధనుడు. ఈయన రాజధానిని కనోజ్, స్థానేశ్వరం రెండు రాజధానులుగా పరిపాలించడం జరిగింది. ఇందులో గొప్ప వ్యక్తి హర్షుడు. ప్రభాకర వర్ధనుడు, హర్షుడు. తర్వాత పల్లవులు. పల్లవులు చూసుకున్నట్లయితే పల్లవుల రాజ్య స్థాపకుడు సింహ విష్ణువు. వీరు కంచిని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. వీరి యొక్క కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం ఐదు వందల అరవై. వీరిలో గొప్పవాడు మొదటి నరసింహవర్మ. మొదటి నరసింహవర్మ. తర్వాత పశ్చిమ చాళుక్యులు. పశ్చిమ చాళుక్యులు వీరినే బాదామి చాళుక్యులు, బాదామి చాళుక్యులు అని పిలుస్తారు. పశ్చిమ చాళుక్యులు. వీరిలో జయ పశ్చిమ చాళుక్య రాజ్యాన్ని స్థాపించినది జయసింహ. జయసింహ. వీరు వాతాపిని వాతాపిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. దాన్ని బాదామి బాదామి ప్రాంతంలో ఉంది. ఇది వీరి యొక్క కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం ఐదు వందల నలభై మూడు ప్రాంతంలో ఉంది. ఈ పశ్చిమ చాళుక్యుల యొక్క గొప్ప రాజు ఎవరు చూసుకున్నట్లయితే రెండవ పులకేశి. తర్వాత వీరి యొక్క వంశకుడు తూర్పు చాళుక్యులు. పశ్చిమ చాళుక్యులు వేరే, తూర్పు చాళుక్యులు వేరే. వీరినే వేంగి చాళుక్యులు అంటారు. ఏమంటారు? వేంగి చాళుక్యులు. గొప్ప స్థాపకుడు
కుబ్జ విష్ణువర్ధన కుబ్జ విష్ణువర్ధన.
వేంగిని రాజధానిగా చేసుకొని పరిపాలించడం వల్ల వీరికి వేంగి చాళుక్యులు అని పేరు వచ్చింది. వీరి కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం ఆరు వందల ముప్పైలో పరిపాలించారు. ఈ తూర్పు చాళుక్యుల్లో గొప్పవాడు ఆరవ విక్రమాదిత్యుడు. ఆరవ విక్రమాదిత్యుడు. తర్వాత రాష్ట్రకూటులు.
రాష్ట్రకూటుల యొక్క స్థాపకుడు దంతి దుర్గుడు. దంతి దుర్గుడు వీరు మాన్యకటకం అనే ప్రాంతాన్ని మాన్యకేటకం మాన్యకటకం అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. తర్వాత వీరి యొక్క కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడు ఏడు వందల యాభై మూడు. వీరిలో గొప్ప రాజు అమోఘవర్షుడు. అమోఘవర్షుడు ఈ రీతి ఇతనితో పాటు అమోఘవర్షునితో పాటు మూడవ కృష్ణుడు మూడవ కృష్ణుడు వీరిద్దరూ రాష్ట్రకూటుల్లో గొప్ప పాలకుడు. తర్వాత పాలవంశం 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 యొక్క స్థాపకుడు గోపాలుడు. తర్వాత వీరి యొక్క కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం ఏడు వందల అరవై క్రీస్తు శకం ఏడు వందల అరవై. తర్వాత వీరిలో గొప్ప పాలకుడు దేవపాలుడు. ధర్మపాలుడు, దేవపాలుడు, గోపాలుడు, ఇలా వీరందరూ పాలవంశానికి సంబంధించినటువంటి నాయకు పాలకులు. తర్వాత తంజావూరు చోళులు. ఈ తంజావూరు చోళుల యొక్క స్థాపకుడు విజయాలయుడు. చోళుల యొక్క స్థాపకుడు విజయాలయుడు. వీరు తంజావూరు రాజధానిగా చేసుకొని పరిపాలించారు. క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై ఒకటి ప్రాంతంలో పరిపాలించడం జరిగింది. తర్వాత ఈ తంజావూరు చోళులకు సంబంధించి చోళులకు సంబంధించి రాజేంద్రుడు, రాజరాజు వీరు గొప్ప పరిపాలకులు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన రాజవంశాలు, వాటి యొక్క విశేషాలు.